Welcome to One Nation Telugu News. బీజేపీ, TDP, Janasena ఉమ్మడిగా కలిసి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని గద్దెదించాలని పాడేరు అసెంబ్లీ టీడీపీ ఇన్ఛార్జ్, పాడేరు కూటమి అభ్యర్థి గిడ్డి ఈశ్వరి పిలుపునిచ్చారు. శుక్రవారం పాడేరు కుమారి ఫుట్ ఆమె స్వగృహం వద్ద ప్రత్యేక వేదిక వద్ద బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి ఆత్మీయ సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో అభివృద్ధి ధ్యేయంగా ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం రావడానికి ఉమ్మడి ప్రణాళికను రూపొందించి ముందుకు సాగుదాం. రాష్ట్రానికి రాజధాని లేదు, రాష్ట్రంలో సర్పంచులకు అధికారం లేదు, అభివృద్ధి లేదు, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు లేవు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు లేవు, ఇసుక మాఫియా, మద్యం మాఫియా, గంజాయి మాఫియాతో రాష్ట్రాన్ని దోచుకున్న వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించే సమయం వచ్చిందని, మే 13న జరిగే ఎన్నికల్లో వైసీపీని సాగనంపాలని ఆమె పిలుపునిచ్చారు. ఉమ్మడి ప్రభుత్వం వస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని తెలిపారు. మూడు పార్టీల సమన్వయంతో ఎన్నికల్లో ప్రతి బూత్లో కార్యకర్తలు కమలం, సైకిల్ గుర్తుకు ఓటు వేసి టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు కృషి చేయాలని ఆమె కోరారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు బీజేపీ నుంచి ఉమ గారికి, అలాగే కూడా కృష్ణారావు గారికి, అలాగే అబ్జర్వర్గా విచ్చేసినటువంటి ప్రకాష్ గారికి, జనసేన పెద్దలు కూడా కృష్ణారావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే చల్లంగి లక్ష్మణరావు గారు, వరహాల్ బాబు గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. జనసేన నుండి పెద్దలు గంగులే గారు, వైస్ ప్రెసిడెంట్ పిట్లం పద్మ గారు, అలాగే మన మూడు పార్టీల కలయిక అయితేనే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, వారికి తోడు తమ్ముడుగా పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురు ఉంటేనే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం వైపు వెళ్తుందన్న ఒక గొప్ప పెద్ద మనసుతో వారు ఏదైతే ఈ కూటమి ఏర్పరచుకున్నామో, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ఒక రాక్షస పాలనని ఉన్నటువంటి వైఎస్ఆర్ ఒక భయాందోళనలోనే మనం అంతా కూడా కూటమిగా ఏర్పాటయ్యాం. ఖచ్చితంగా ఈసారి మన తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఈ మూడు ఏదైతే కలయిక ఉందో కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి అవుతారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. వారికి తమ్ముడుగా అన్నిట్లో కూడా కీలకమైనటువంటి పాత్ర వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. వారి యొక్క వారసులుగానే ఇక్కడ మనమంతా ఆత్మీయ సమావేశం చేసుకుంటున్నాం. రేపు ఇంకా ఎలక్షన్, ఇంకా మనకు ఖచ్చితంగా పోరాటం ఇంకొక 12-13 రోజులు ఉన్నాయంటే, ఈ 13 రోజుల్లో మనం ఏ విధంగా వెళ్ళాలి, ఎలా మనం వెళ్తే ప్రచారం సాగిస్తాం, సమన్వయ కమిటీలు ఎలా వేసుకుందాం, వీటి కోసమని ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన చేసుకోవడానికి కూడా ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అంతేకాదు, వివిధ పార్టీల నుంచి, వివిధ భావజాలాల నుంచి విచ్చేసినటువంటి మనమంతా ఏకాభిప్రాయం, ఏక భావజాలంతో రేపు ఎలక్షన్లో గెలుపే ధ్యేయంగా, గెలుపే లక్ష్యంగా మన అరకు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారిని మీ అక్కగా, చెల్లిగా నన్ను పాడేరు నియోజకవర్గంలో మనం గెలవాలంటే ఖచ్చితంగా మనం ప్రజాక్షేత్రంలోనే ఈ 13 రోజులు ఉండాలి, ఇంటింటికి వెళ్ళాలి, ప్రతి ఇంటికి ఒక 5 సార్లుగా ఖచ్చితంగా మనం ప్రచారం చేయాలనేటువంటి ఒక లక్ష్యంతోనే ఈ సమావేశాన్ని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. ఖచ్చితంగా నాకు పూర్తి నమ్మకం ఉంది, సక్సెస్ అవుతాం, అవుతున్నాం. రేపు సక్సెస్ అయి మన ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకోబోతున్నాం. అందుకనే సోదరులందరికీ నేను చెప్తున్నాను, దయచేసి మీ అక్కగా చెల్లిగా నేను పూర్తిగా ఉన్నటువంటి నా మనసా వాచా కర్మణ మీ అందరికి ఒకే మాట చెప్తున్నాను. ఎందుకంటే 3 పార్టీల నుంచి వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరి మనోభావాలు మనం ఏదైతే ఏకాభిప్రాయం అంటున్నామో రాజకీయాల్లో కొన్ని సందర్భాల్లో అవి ఒడిదుడుకులు ఉండొచ్చు. కానీ రేపొద్దున్న అది ఒక కార్యరూపం దాల్చినప్పుడు నేనైతే మీ అక్కగా చెల్లిగా మనస వాచ కర్మణ మరొక్కసారి చెప్తున్నాను, మీ అందరి మనోభావాల్ని నేను గౌరవిస్తున్నాను. మీ అందరి యొక్క ఆశీస్సుల్ని పొంది ఏదైతే మనం ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటున్నామో, నేను రేపు మన పాడేరు నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ, జనసేన, టీడీపీ ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరికీ ఎప్పుడూ నేను అందుబాటులో ఉండు మీ అందరికీ సేవ చేసుకుంటూ, అందరికీ సమాన న్యాయం చేసుకుంటూ, ఎవరికి హెచ్చు తగ్గులు లేకుండా చేస్తానని ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ కూడా నేను నా మనసా వాచ కర్మన పూర్తి హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ అయిపోతుంది, ఎలక్షన్ వరకు నడిచేస్తాం, అయిపోయిన తర్వాత ఫర్దర్ ఏంటి, మమ్మల్ని గౌరవిస్తారా లేదా, అసలు పట్టించుకుంటారా లేదా, దయచేసి అలాంటి అపోహలు వద్దండి. మనమంతా ఈ రాజకీయాలు పార్టీలు పక్కన పెడితే మనమంతా ఆదివాసీలు, మనమంతా గిరిజనులు. మొట్టమొదట మూలం ఆదివాసీలం. ఆదివాసీ ఆదివాసీకే చేసుకోకపోతే ఇన్ని రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్ ఉండదు. ఫిఫ్త్ షెడ్యూల్లో మనకు వచ్చినటువంటి హక్కులు, చట్టాలు కాపాడబడవు. అందుకని చెప్తున్నాను, దయచేసి మనం ఎవరు కూడా ఎటువంటి ఏ అభిప్రాయం ఉన్నా, లేదంటే మీకు ఏదైనా సరే మాట్లాడాలన్నా ఉన్నది ఉన్నట్టుగానే మనం ఫేస్ టు ఫేస్ ఎప్పుడైనా అక్క ఇదిగో నువ్వు ఇలా చేస్తున్నావు, లేదంటే ఇదిగో మాకు ఇది కావాలని మీరు అడిగేటటువంటి స్వేచ్ఛ మీకు పూర్తిగా ఇస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా రేపు రాబోయే కాలంలో మన గిరిజనులందరికీ కూడా జీవో నెంబర్ 3 రావాలి, అదే ప్రధాన ఎజెండా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి హక్కులు చట్టాలని అంటే మనకు వచ్చేటటువంటి రాయితీలు సప్లైల్లో కానీ, అలాగే వచ్చేటటువంటి నిధుల్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి దురాచారాలు, అక్రమాల్ని పూర్తిగా ఎండగడుతున్నాం. ఎండగట్టి ప్రజలకు అందించినటువంటి సంక్షేమాన్ని మనం అందించబోతున్నాం. ఆ అందించేటటువంటి క్రమంలో మన ప్రాంతాల అభివృద్ధి సంక్షేమానికి మీ అక్కగా చెల్లిగా నేను పూర్తిగా మీకు సహకరిస్తూ మీ ప్రాంతాల్లో ఏ సమస్యలు ఉన్నా సరే తీర్చడానికి మీ అందరి తరపున అసెంబ్లీలో పోట్లాడి గట్టిగా గలం విప్పి మాట్లాడి ఎక్కువ నిధుల్ని తీసుకొని వచ్చి మన పాడేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకొస్తానని కూడా మాటిస్తున్నాను. ఎందుకంటే గతంలో మీరు అందరూ చూస్తున్నారు, ఒక బాక్సైట్ ఉద్యమం కానీ, ఒక 50 సంవత్సరాల పెన్షన్ కానీ, ఉపాధ్యాయులు 1498 పోస్టులు కానీ, అలాగే 132 జీవోను రద్దు చేయడంలో కానీ ఏ విషయంలో కూడా వెనక్కి తగ్గలేదు, ఎప్పుడు తగ్గే ప్రసక్తే లేదు. ఇప్పటికే చెప్తున్నాను, మన గిరిజన సంక్షేమం ఏదైతే ఉందో, మన గిరిజన ప్రాంతాల అభివృద్ధి ఏదైతే ఉందో దానికి మనమంతా కూడా కలిసికట్టుగా ప్రయాణం చేద్దాం, పోరాటం చేద్దాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తుగా ఓడిద్దాం, రేపు మన ప్రాంతాన్ని అభివృద్ధి సంక్షేమ పదంలో తీసుకెళ్దాం. దానికి ఇక్కడ ఉన్నటువంటి అధినాయకులంతా ఎవరు గొప్ప కాదు, నేను గొప్పదాన్ని కాదు, అలాగని ఏదో అభ్యర్థి అయ్యాను, ఎమ్మెల్యే అయ్యాను కాదు. ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా, అందరూ పార్టీల్ని నడిపేటువంటి అధినాయక పెద్దలు అందరి యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకొని రేపు పొద్దున మనం ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ శుభ సందర్భంలో ఈ కలయికలో మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా మిత్రులు.